Deputy C M పదవి కూడా ఒక మంత్రితో సమానమేనా? తిరుపతి ఘటనపై పవన్ ప్రశ్నించడం తప్ప? డిప్యూటీ సీఎంగా పవన్కు మాట్లాడే హక్కు లేదా? అన్నీ సీఎంను సంప్రదించే నిర్ణయాలు తీసుకోవాలా? అధికార పార్టీకి సంబంధించిన మీడియాలో వచ్చిన కథనాల్లో వాస్తవమెంత? ఆ కథనాలపై మండిపడుతున్న జన సైనికులు, పవన్ అభిమానులు. Weekend voice by M S R. Pawan Kalyan ఇప్పుడు ఈ పేరుకు కేవలం రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, దేశ రాజకీయాల్లో కూడా ఒక ప్రత్యేక చరిత్ర ఉందని చెప్పాలి. పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయం సాధించి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసింది జనసేన. సాక్షాత్తు ప్రధాని మోదీ పవన్ కళ్యాణ్ను పొగడ్తలతో ముంచెత్తడమే కాదు, రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ ఒక తుఫాన్ అని సంబోధించడం పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్ అయింది.
और ये जो यहाँ दिखता है ना ये पवन, ये पवन नहीं, ये आंधी है।
ప్రజలే నా దేవుళ్ళు అనే ఆలోచనతో పరిపాలనాపరమైన అంశాలు, విధి విధానాలపై ఒక అంచనాతో ముందుకెళుతున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు రాష్ట్రంలో మంచి ఫాలోయింగ్ రావడంపై కూటమి నేతల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయన్న చర్చ కూడా బాగా జరుగుతోంది. తాజాగా అధికార పార్టీకి సంబంధించిన మీడియాలో వచ్చిన కథనాలు చూస్తే జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై ఏదో కుట్ర జరుగుతుందని అర్థమవుతోంది. ఇప్పుడు ఇదే విషయం రాజకీయ వర్గాల్లో హాట్ హాట్గా చర్చ నడుస్తోంది. తిరుపతి ఘటనలో బాధితులకు న్యాయం చేసి ఆదుకోవాలని, కూటమి ప్రభుత్వంపై ఎలాంటి చెడు అభిప్రాయం రాకూడదనే ఉద్దేశంతోనే పవన్ ఈ ఘటనపై దృష్టి పెట్టారు. అయితే ఇది కొంతమందికి నచ్చడం లేదు. చనిపోయిన వారి కుటుంబాలను ఆదుకునేందుకు తిరుపతి ఘటనపై పవన్ కళ్యాణ్ అధికారులను ప్రశ్నించారు. తప్పు జరిగితే ఎవరినైనా ప్రశ్నించే గుణం పవన్ కళ్యాణ్ది.
లోపల ప్రతి ఒక్కరితో మాట్లాడితే నాకు అర్థం కానిది ఏంటంటే ఎప్పుడు ఇలాంటి దుర్ఘటన జరగల, కేవలం ఇది ప్రతి చోట వినిపిస్తుంది, క్రౌడ్ మేనేజ్మెంట్ సరిగ్గా జరగలేదు అని. ముఖ్యంగా ఆడవారి ఇక్కడ నలిగిపోవడానికి ప్రత్యేకించి ఇది చాలా సేఫ్ ప్లేస్. ఇది మిగతా టికెట్లు ఇచ్చే చోట కంటే కూడా ఇది క్షేమం అని చెప్పి అందరూ ఎక్కువ మంది మహిళా భక్తురాలు ఇక్కడికి వచ్చారు. డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఇది నా కింద రాకపోయినప్పటికీ క్షమాపణ ఎందుకు చెప్తున్నామంటే, we are heading the government, మేము బాధ్యత తీసుకుంటున్నాం. We are not running away, we are not escaping. We will make sure whoever is responsible, stern action will be taken on them.
Deputy C M అంటే కేవలం మంత్రి పదవితో సమానం కాదు. డిప్యూటీ సీఎం అంటే ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అని అర్థం. ఒక డిప్యూటీ సీఎంగా రాష్ట్రంలో ఏ ఘటనపైనైనా పవన్ స్పందించవచ్చు. అన్ని అంశాలను సీఎంను సంప్రదించే తీసుకోవాలని రూల్ కూడా ఏమీ లేదు. pawan kalyan తన రాజకీయ జీవితంలో ఎన్నో అవమానాలు, మరెన్నో చేత్కారాలు ఎదుర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసిన pawan kalyan ఓటమి చెందారు. కేవలం ఒక్క సీటుతో మాత్రమే సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి మనందరికీ తెలుసు. అయినప్పటికీ pawan kalyan ఎప్పుడూ కూడా వెనుకడుగేయలేదు. ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తూ తనదైన శైలిలో ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడం వంటివి చేశారు. అంతేకాదు, జనసేన పార్టీ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించిన జనసేనాని pawan kalyan తన బిజీ షెడ్యూల్ను కూడా పక్కన పెట్టి నిత్యం ప్రజలతో మమేకమవుతూ ఒక ఆపద్బాంధవుడిగా నిలుస్తూ వచ్చారు. వైసీపీ అరాచకాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ, వైసీపీ అవినీతి అక్రమాలను ప్రజలకు వివరిస్తూ ఒక డైనమిక్ లీడర్గా రాష్ట్ర రాజకీయాల్లో ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు పవన్. అందుకే రెండు వేల ఇరవై నాలుగులో కూటమి నాయకులను ఏకతాటిపైకి తీసుకువచ్చి రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా విజయాన్ని అందించారు. ఒక విధంగా చెప్పాలంటే ఇది కూటమి విజయం అని చెప్పడం కంటే పవన్ విజయమని చెప్పవచ్చు. అసలు pawan kalyan లేకపోతే కూటమి అధికారంలోకి వచ్చి ఉండేది కాదు. తిరుపతి ఘటనకు సంబంధించి కేవలం ఒక ప్రెస్ మీట్ నిర్వహించినందుకే pawan kalyan స్వతంత్రంగా వ్యవహరిస్తున్నారని అధికార పార్టీకి సంబంధించిన ఒక మీడియా ఇష్టమొచ్చినట్లు రాసింది. ముఖ్యమంత్రికి పోటాపోటీగా ఉప ముఖ్యమంత్రి ప్రకటనలు చేస్తున్నారని, స్వతంత్రంగా వ్యవహరించాలని కోరుకుంటున్నారని, ప్రభుత్వ విధానపరంగా ఇది సరైనది కాదని కథనాలు రాసుకొచ్చారు. అంతేకాకుండా ఇలా చేయటం వలన అధికారులు గందరగోళానికి గురవుతారని, ఇతర మంత్రులతో పాటే pawan kalyan కూడా తిరుపతి వెళ్ళుంటే పరిస్థితి వేరుగా ఉండేదని వారికిష్టం వచ్చినట్లు రోత రాతలు రాశారు. ఇలా చేస్తే కూటమి ప్రభుత్వం నిలబడుతుందా అని ప్రశ్నించారు. మరి పవన్ కళ్యాణ్పై ఇలా అధికార పార్టీకి సంబంధించిన మీడియాలో కథనాలు రాస్తే కూటమి బద్దలవ్వదా అని కొందరు బహిరంగంగానే ప్రశ్నిస్తున్నారు.
డిప్యూటీ సీఎం పదవి కూడా ఒక మంత్రి పదవితో సమానమని కథనాలు ప్రచురించడాన్ని చూస్తుంటే పవన్ కళ్యాణ్ను రాజకీయ పరంగా అణిచివేయాలనే ధోరణి కనిపిస్తోంది. ఇప్పటికే పవన్ కల్యాణ్ దేశ రాజకీయాల్లో కూడా చక్రం తిప్పుతున్నారు. మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల్లో పవన్ ప్రచారం చేయడంతో అక్కడి అభ్యర్థులు విజయం సాధించారు. వాస్తవానికి ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగులో పోటీ చేయకుండా టీడీపీకి సహకరించారు పవన్ కల్యాణ్. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి విజయానికి కీలకమైన పవన్ కల్యాణ్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఎలాంటి పదవులు ఆశించలేదు. కాపు సామాజిక వర్గానికి సంబంధించిన చేగొండి హరిరామ జోగయ్య లాంటి నేతలు ముఖ్యంగా సీట్లు, పవర్ షేరింగ్ గురించి పవన్ కళ్యాణ్కు లేఖలపై లేఖలు సంధించారు. అయినా పవన్ కల్యాణ్ వాటిని పరిగణలోకి తీసుకోలేదు. అంతేకాదు, మనకు పవర్ షేరింగ్ ముఖ్యం కాదని, ప్రజాసేవే ముఖ్యమని చాలా గొప్ప నిర్ణయం తీసుకున్నారు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, పవన్కు పదవుల కన్నా రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమని అర్థమవుతుంది. అయితే ఆ మీడియాలో వచ్చిన కథనాలపై తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు జనసేన నేతలు, పవన్ అభిమానులు. ఈ కథనాలపై సోషల్ మీడియాలో కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ టీడీపీతో ఒరిగింది ఏమీ లేదు, మేము పవన్ కల్యాణ్ గారిని చూసి ఓటు వేశాం, ప్రజలకు మాటిచ్చాడు, ప్రజల కోసం పనిచేస్తున్నాడు, హ్యాట్స్ ఆఫ్ పవన్. మీకు పవన్ అంటే పడదనే సంగతి అందరికీ తెలుసు. ముఖ్యమంత్రి మెతక వైఖరిగా ఉన్నారని మీరే అన్నారు. ఇప్పుడు పవన్ తన స్వరాన్ని వినిపిస్తుంటే మీకు తప్పనిపిస్తుందంటే మీలో ద్వంద్వ వైఖరి తేట తెల్లమవుతోంది. ఇలా కామెంట్స్ పెడుతున్నారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధిగాంచిన తిరుపతిలో అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే తొక్కిసలాట. ఈ ఘటనలో ఆరుగురు ప్రాణాలు కోల్పోవడంపై ప్రభుత్వం తరపున తక్షణమే స్పందించి క్షమించండి అని పవన్ కల్యాణ్ అనడంపై ఆ మీడియాకు ఎందుకు అంత అక్కసు? డిప్యూటీ సీఎంగా పవన్కు విచక్షణ అధికారం ఉండకూడదా? అన్నీ సీఎంతో చర్చించి నిర్ణయాలు తీసుకోవాలా అని ఇలాంటి ఎన్నో ప్రశ్నలపై ఇటు రాజకీయ వర్గాల్లో, అటు కూటమి నేతల్లో, ముఖ్యంగా జనసేనలో ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది.
Pawan కళ్యాణ్ను ఇప్పుడు రాజకీయంగా లేకుండా చేయాలని కొందరు నాయకులు ప్రయత్నిస్తున్నారనే చర్చ కూడా జనసేనలో బాగా నడుస్తోంది. పవన్ కళ్యాణ్ను ఇలానే వదిలేస్తే ముందు ముందు మనకు రాజకీయ మనుగడ ఉండదనే ఉద్దేశంతో రాజకీయంగా దెబ్బతీయాలని చూస్తున్నారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. పవన్ను రాజకీయంగా ఎదుర్కోకపోతే భవిష్యత్తులో టీడీపీ పరిస్థితి ప్రశ్నార్థకంగా మారుతుందని కొందరు నాయకులు పవన్పై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. పవన్ను రాజకీయంగా ఏమీ చేయలేక పవన్పై లేనిపోని నిందలు వేస్తూ దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. మొత్తంగా పవన్ను రాజకీయ సమాధి చేయాలని చూస్తున్నారు. కానీ అది సాధ్యమా అంటే సాధ్యం కాదు. ఎందుకంటే రాజకీయాల్లో పవన్ ఒక తుఫాన్. ఆ మీడియాలో టార్గెట్ పవన్ అనేటట్లు కథనాలు రావడం వెనుక అదృశ్య శక్తి ఎవరనే దానిపై నరాలు తెగే ఉత్కంఠ కొనసాగుతుంది. అధికార పార్టీకు అత్యంత సమీపంగా ఉండే ఆ మీడియా సంస్థలో వచ్చిన వస్తున్న కథనాల వెనుక సూత్రధారి ఎవరు, పాత్రధారి ఎవరు అనే దానిపై మరికొద్ది రోజుల్లోనే మరింత వివరంగా వీకెండ్ వాయిస్ బై ఎంఎస్ఆర్లో. Don't miss it.